రేయ్, ఈసారి నా నుంచి తప్పించుకోలేర్రా.
సార్.
వీడేంటి సడన్ గా ఎంట్రీ ఇచ్చాడు? కొంపదీసి మన మ్యాటర్ లీక్ అయిందా ఏంటి?
సార్ అది కూడా సార్ మన ఇన్ఫార్మరు.
నమస్కారం అండి. అమ్మో ఇటు వస్తున్నాడేంటి? సార్ నమస్కారం సార్.
ఏటయ్యా ఏంటి గెటప్పు?
మెల్లగా సార్.
ఓ ఏటయ్యా ఏంటి గెటప్పు?
ఆ జాకాల్ బ్యాచ్ గాడు ఇక్కడ తిరుగుతున్నట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్, అందుకే మారువేషంలో ఇక్కడికి వచ్చాను సార్.
ఎందుకు
సార్ వాడిని కొంచెం కంట్రోల్లో ఉండమన్నాను సార్, లేకపోతే నేను కంట్రోల్ తప్పేటట్టున్నాను.
వాడి మొహం కానీ నాకు కూడా వచ్చిందయ్యా ఇన్ఫర్మేషను.
అబ్బబ్బబ్బ, మెల్లగా సార్.
ఓహో అదొకటి ఉంది కదా, వాడి మొహం కానీ నాకు కూడా వచ్చిందయ్యా ఇన్ఫర్మేషను, అందుకే నేను కూడా వచ్చాను.
వాడు తప్పించుకునే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయండి, చాలా కేర్ఫుల్గా ఉండాలి.
నీ ఏర్పాట్లో నువ్వు ఉండు, నా ఏర్పాట్లో నేను ఉంటా, సరేనా?
ఓకే.
పదవై.
Okay okay.
టమాటాలు ఎలాగా?
అరకిలో ఇరవై నాలుగు అమ్మా.
అమ్మో ఇరవై నాలుగా? రేట్లు భలే చెప్తున్నాడు.
పద పద ఇంకో చోట తీసుకుందాంలే.
పెద్ద.
ఇద్దరు లేడీస్ వస్తున్నారు, వాళ్ళిద్దరిని పడేద్దాం. నువ్వు కరెక్ట్ టైంలో ఎంటర్ అవ్వాలి. లేకపోతే చంపేస్తున్నారే.
నేను చూసుకుంటాను, చింపేస్తాను గురువా.
అయ్యా
ఏంటి బాబు ఏడుస్తున్నావు?
ఏం చెప్పంటావమ్మా, రేపు మా పెళ్లి రోజు అమ్మా. పెళ్లి రోజు కదా అని మా ఊరి నుంచి వచ్చి పదిహేను వేల రూపాయలు పెట్టి ఈ చీర కొనుక్కున్నానమ్మా.
పెళ్లి రోజైతే ఏడవడం ఎందుకు?
ఎందుకు ఏడుస్తున్నామంటే ఏం చెప్పమంటావమ్మా, ఈ చీర కొనుక్కుని మా ఊరు వెళ్ళిపోదామంటే బస్ స్టాండ్లో జేబులు కొట్టేశారమ్మా, వెళ్ళడానికి డబ్బులు లేవమ్మా. ఈ చీర మీరు కొనుక్కుంటారండి?
ఎంతకిస్తావు?
ఎంతంటే మీ ఇష్టం అమ్మా, మీరు ఎంత కావాలంటే అంతే ఉండమ్మా. అమ్మా నాలుగు వేలు ఇండి అమ్మా, సరిపోద్ది.
నాలుగు వేలా? నాలుగు వేలు ఎక్కువ కదయ్యా.
బాబు ఇది చూడండి. అమ్మో చాలా ఖరీదైన చీరలా ఉంది ఇది.
అవునండి, డబ్బులు బాగా అవసరంగా ఉన్నాయి, తీసుకెళ్ళండి అమ్మా, తీసుకెళ్ళి నాలుగు వేలు ఇవ్వండి.
డబ్బులు అవసరమా? ఓహో చాలా ఖరీదైన చీరమ్మా ఇది. ఓ పదిహేను వందలు ఇచ్చి తీసుకెళ్ళండి.
నాలుగు వేలు నీ దగ్గర ఉన్నాయా?
ఆ ఉన్నాయి వదినా.
అయితే ఇవ్వు.
తీసుకోండి,
తీసుకో అమ్మా తీసుకో.
వెళ్ళండి.
వెళ్ళండి అమ్మా వెళ్ళండి. అమ్మా
అరే పదిహేను వందలు ఏంట్రా, నేను ఎంత కడుగుతున్నాను, నువ్వు ఎంత చెప్తున్నావు?
అమ్మా సారీ గురువా, లెక్కలో వీకు.
దరిద్రుడా. పద.
చీరలు, లంగాలు, జాకెట్లు. ఏమా చీరలు ఏమైనా కొంటారా?
ఈ సన్నా చీరలు మేము కొనం.
నీ దగ్గర ఉన్నది కూడా సన్నాసి చీరనమ్మా. ఇందాక ఒక అతను బేరమాడి బేరమాడి రెండు వందల యాభై కొన్నాడు.
రెండు వందల యాభైకా? అయ్యో మనం మోసపోయాం వదినా.
అవును, అదిగో పోలీసులు, కంప్లైంట్ ఇద్దా పదా.
పద.
సార్ సార్, నన్ను ఒకడు మోసం చేశాడు సార్.
What, నిన్ను ఈ వయసులో ఇంతమందిలో మోసం చేశాడా? వాడికి మన చట్టా ఒప్పిందమ్మా.
హలో, ఆ మోసం చేయడం కాదు, ఎవడో రెండు వందల యాభై రూపాయల చీరని నాలుగు వేలకు అమ్మేశాడట
ఓ ఏమమ్మా,
అవును సార్.
అవును సార్.
అరే అదెట్లా సాధ్యమైంది? ఏమయ్యా మంగపతి, ఇంత క్లియర్గా నీకెట్లా తెలుసాయా?
సార్. ఎందుకంటే ఇందాక ఈ చీర ఆడి చేతిలో చూశాను, అందుకని.
అంటే నీ ఉద్దేశం?
మనం వెతుకుతున్న ఫోర్ ట్వంటీ ఎవడో కాదు, ఆడే సార్.
సార్ సార్, ఈ చీర నా నాలుగు వేలు.
చరణ్ పద పద. ఓ సాయంత్రం ఆరు గంటలకు పోలీస్ స్టేషన్కి వచ్చి కనిపించు. ఓకే.
వదినా ఇంటికెళ్తే ఇంతటితో పోద్ది, స్టేషన్కి వెళ్తే అన్నీ పోతాయి. రా వదినా.
గురువా,
నా ఉద్యోగం సంగతి ఎలా తేల్చిపడే, మీసాలు పెంచలేక తీయలేక సత్రాను.
ఏయ్, నా కెపాసిటీ ఏంటో తల ఒక అమాయకంగా మాట్లాడుతున్నావు ఎదవా.
నీ కెపాసిటీ నాకెందుకు తెలీదు? రోజుకు పుల్లున్నారా పోయించేది నేనే కదా.
ఏయ్, ఆ కెపాసిటీ కాదు శిష్య, డిపార్ట్మెంట్ లో మన కెపాసిటీ.
మరి
నా పేరు చెప్తే గోండాలకి రౌడీలకే కాదు, డిపార్ట్మెంట్ మొత్తానికి సింహ స్వప్నం.
కెపాసిటీ అంత పొడుగుంది కదా, మరి నీ ఉద్యోగం ఎందుకు పోయింది బాబాయ్?
అదొక పెద్ద విషాద గాథ. ఒకనాడు స్టేషన్లో మందు కొడుతున్నాను. సడన్ గా మా ఎస్పీ గారు వచ్చారు. మద్యం మత్తులో వచ్చిందెవరో తెలియక ఒక సోడా తేరా అన్నాను. అంతే, చిన్న టైపు పెద్ద ఊస్తుంది.
అవ్వా!
అయ్యా, మీ బావగారు వీళ్ళని మీ దగ్గర పంపారు.
ఎందుకు పంపారు? ఎవరు వీళ్ళు?
హలో, అది నేను చెప్తాలే.
నేను అడిగింది కూడా నిన్నే.
చా, కూలీలు కావాలంటే నీ దగ్గరికి పంపారు.
కూలీలా? మేము కూలి పని చేస్తామని చెప్పాడా మా బావ?
కాదే, కూలీలు మాట్లాడమని చెప్పాడు.
మీరు కూలికి వచ్చినా మాకు అభ్యంతరం లేదు.
ఎక్స్ట్రా మాట్లాడుతున్నాడు ఎవడతను?
ఇతను ఫ్రెండ్ అనే.
ఇతను ఎవరు?
ఇతను ఫ్రెండ్.
అతను ఎవరు?
ఇతను ఫ్రెండ్.
ఏటా ఇతను అతని ఫ్రెండ్, అతను ఇతని ఫ్రెండ్, మీరంతా ఒకటి కాదా?
అన్ని ఒకటేనే. మీరు కూలీలు పంపిస్తారా, మీరు వస్తారా?
నువ్వు అన్నట్టుగా వీడు చాలా ఎక్స్ట్రా మాట్లాడుతున్నాడు.
వీడి సంగతి తర్వాత చూస్తాను. చూడు బాబు, రేపు కరెక్ట్ టైంకి కూలీలందరూ మీ సైట్లో ఉంటారు. ఓకే?
ఓకే
బాబు, అది నాది బాబు.
చేతి తగులుకుని వచ్చి
వెళ్ళ.
పల్లెటూరు పోలీసుల కంటే డేంజర్, వాళ్ళతో పెట్టుకోకరా మావా.
అది నీ విషయంలో
కర్మ.
అది
అబ్బా, రొట్టమాకు మావా, రుద్దు రుద్దు వీపు మంట పుడుతుంది.
ఎంతసేపు రుద్దుతో నీ దరిద్ర కొట్టు చూపినా
మరి
ఉండే. నమస్కారం పాపగారు.
ఏటండి నాకు నమస్కారం పెడుతున్నారు?
నాకు చెరువులో స్నానం చేయడం అంటే మహా సరదా, ఒంటరిగా చేయడం అంటే భయం. జంటగా స్నానం చేద్దాం, కొంచెం కంపెనీ ఇస్తారా?
ఆయ్ ఇస్తానండి. సమ్మక్క సారక్క సీతక్క ఓసే రామమ్మ, రండి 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 రండి, తొందరగా రండి.
మీ అక్కలందరూ ఎందుకు? ఓహో, అందరూ కలిపి కంపెనీ ఇస్తారా?
అదే మావా, group insurance type.
One by one అయితే బెటర్ కదా.
అడిగి చూడు.
ఏమైందే ఈ దొంగ సచ్చినోడికి కంపెనీ కావాలంట?
ఏడు
గురువు గారు, డబ్బు లేదు మందు లేదు, డ్రై అయిపోయింది.
గవర్నమెంట్ మందు రేట్లు పెంచేసిందిరా. మందే కదా మన ప్రాబ్లం. అటు చూడు,
వదిలేనమ్మా వదిలేనమ్మా,
బిందెలు నిండా మందు తాగుదండా.
నేను ముందే చెప్పాను కదా పల్లెటూరు వాళ్ళకి పవర్ ఎక్కువని.
దీని వెనకాల ఇంత అక్కల గ్రూప్ ఉందని తెలియలేదురా.
హలో, ఏంటి పాపతో గొడవ?
మరి అది
చిన్నవారి మీద వాళ్ళు హెల్ప్ చేయమంటాను, బిందెత్తాను.
ఆ బిందెలు సొట్టాలు చూస్తుంటే వాటిని నువ్వు ఎత్తినట్లేదు, వాటితో నేను ముత్తినట్టు.
నన్ను అడుగుతుంటే నువ్వు చెప్తాడు అదవా. అంటే బిందె ఎత్తుంటేను జారిపోయింది.
అంటే బిందెలు మొత్తం ఒకేసారి జారిపోయినాయి.
నేను అడుగుతున్నా కదా, అదే ప్రశ్న నేను అడిగానా?
మరి అది
నర్మాయ్, అంతా నేను చూశాను.
చూసారా? నేనే చూడలేదు, ఏం జరిగిందో చెప్పండి.
ఎదవేటకారాలు వద్దమ్మా. ఇదిగో వాళ్ళ చేతుల్లో బిందులు ఉన్నాయి కాబట్టి సరిపోయింది. అదే పొలాల్లో ఉన్నారనుకో, వాళ్ళ చేతుల్లో బరిసెలు
అదే
బరిసెలంటే ఆయనకి తల్లండి. ఇదిగో పల్లెటూరులో జాగ్రత్తగా ఉండమ్మా.
ఏమండి, ఈ విషయం ఊళ్ళో ఎవరికి చెప్పకండి.
అయితే రోజుకు నాకు ఒక క్వార్టర్ పంపించు.
అయితే చెప్పండి.
అయితే ఊళ్ళో అందరికీ పంపించు.
ఊరందరికీ అంటే
చిన్నవారు మీ ఎదవా పంపుతానులేండి.
వీడి పేరేంటి? ఎదవా?
అవును.
అయితే ఎదవతో పంపక, తాగేసేలా ఉన్నాడు.
అయితే ఆ ఎదవతోనే పంపుతాను.
ఎదవ ఎక్కడ ఉండరా?
రెండో ఎదవ.
మొత్తానికి ఇద్దరు కలిసి నన్ను ఎదవం చేశారు.
బాగుందమ్మా, చాలా బాగుంది.
ఏమయ్యా పనిలో పని కాదు, నా జాతకం కూడా చూడు.
మళ్ళీ చూడడం ఎందుకులేండి.
అంటే ఏంటే నీ ఉద్దేశం?
చూడకుండానే చెప్తాను. మీరు రెండు జలగండాలు, మూడు అగ్నిగండాలు మిస్ అయ్యారు. ఇదిగో మీ ఆయుష్ ఎనభై ఆరు దాకా ఉంది.
ఏమే ఏంటో అనుకున్నా, తెలిసిన మనిషే, మాస్టర్ దగ్గర మంచి పనితనం ఉందనుకో.
నమస్తే సార్.
రావయ్యా బాలక, రా.
బాలక ఇంకనేం పాలపైకి తీసుకెళ్లి చేతిలో పెట్టావు కాదు, పెళ్లి చేసి ఉంటే ఈ పాటికి చెట్టు కట్టేసి కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించి ఉండేవాళ్ళు. ఏంటో ఎలా వచ్చావో?
కాఫీ టీ ఏమన్నా తీసుకుంటావా?
వద్దండి.
సర్లే, ఏంటి సంగతులు?
అదే మీతో మాట్లాడమని సార్.
మాట్లాడమందే? ఎవరా స్త్రీలింగం?
మాట్లాడాలని ఉంది సార్.
ఓహో, దేని గురించి? తవ్వకాల గురించా?
పంపకాల గురించి అండి.
పంపకాలేంటయ్యా?
అదే పంపు కాలువలు ఇవన్నీ ఏమన్నా తవ్వకాలు డ్యామేజ్ అవుతాయేమోనని.
ఓహో.
అయ్యా రాఘవయ్య గారు, పంచాయతీలు అందరూ మీకోసం ఎదురు చూస్తున్నారండి.
ఏంటి కరెక్ట్ గుర్తు చేసేవరా, మర్చిపోయా. ఇదిగో నా పంచాయతీలో పని ఉందయ్యా, నేను అర్జెంట్కి వెళ్ళాలి.
ఇది ఇంకా అర్జెంట్ సార్.
అది తలనొప్పితో కూడిన వ్యవహారం అయ్యా బాబు.
ఇది గుండె నొప్పితో కూడిన వ్యవహారం.
అది పరువుకు సంబంధించిన విషయం అయ్యా బాబు.
ఇది బతుక్కు సంబంధించిన విషయం సార్.
వారిని అమ్మ కడుపు బంగారం గాను అక్కడ వంద మందికి నేను సర్ది చెప్పాలయ్యా.
ఇక్కడ ఒక్కరికే సమాధానం చెప్పాలి కానీ ఆ ఒక్కళ్ళు వెయ్యి మందితో సమానం సార్.
ఏమండి, ఏదో ముఖ్యమైన విషయం అంటున్నాడు కదా, ఒకసారి మాట్లాడండి.
అంత ముఖ్యమైన విషయం ఇంత అర్రీబరీగా మాట్లాడుకుంటే ఏం బాగుంటుంది? రేపు మాట్లాడుకుందా, పోవయ్య పో. వెళ్ళమన్నాను కదయ్యా, ఇంకేం దిక్కులు చూస్తున్నా?
దిక్కుదోచక
వెళ్ళి కండబా పట్టరాబే.
మీరు
ఇదిగో రాఘవయ్య, ఆ ఇంజనీర్ కుర్రాడికి మన అమ్మాయికి జత కలిస్తే మీ జాతకం బ్రహ్మాండంగా అదిరిపోతుంది.
మధ్యలో నువ్వేంటయ్యా?
ఇప్పుడే ఆలోచన నా బుర్రలో తళుక్కుమంది. నీకెలా ఉంది?
నా గుండె కలుక్కుమంది. అయినా దిక్కుముక్కు లేనటువంటి ఆ బికారి గాడికి నా కూతుర్ని ఏముందని ఇమ్మంటావయ్యా? ఇంకోసారి అంటే ఆలోచనలు కనుక వచ్చినాయంటే నీ కడుపులో కత్తి కచక్కమంటది.
ఎలాగండి?